ప్రకృతిర్గుణ సమ్మూఢ సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్. ప్రకృతి యొక్క రాజసాది గుణములచే మోహానికి గురై శరీరం, ఇంద్రియాలు, మనసు చేసే పనుల పట్ల ఆసక్తి కలిగి ఉన్న అజ్ఞానులను, మందమతులను ఆత్మయందే దృష్టిని నిలిపి తెలివిగా అన్ని కర్మలను ఆచరిస్తున్న జ్ఞాని కదిలించకూడదు. జ్ఞాని తన మంచి లక్షణాలను ఆచరిస్తూనే తన ఆచరణను చూసి మిగిలిన వాళ్ళు కూడా అదే విధంగా ఆచరించేటట్లు చెయ్యాలి. గొప్ప పండితులైన ప్రకృతికి, ఇంద్రియ విషయాలకు దాసులైన వారిని అల్పజ్ఞులు అంటారు. దేనిని తెలుసుకుంటే సమస్తము తెలిసినట్లవుతుందో అటువంటి ఆత్మను తెలుసుకోవడమే అంతా తెలుసుకున్నట్లవుతుంది. కాబట్టి మహనీయులైన ఋషులు, మునులు మొట్టమొదట తమ హృదయాన్ని శోధించుకొని ఇంద్రియాలను జయించి ప్రకృతిని స్వాధీనం చేసుకొని ఆత్మానుభవం పొందుట ద్వారా సర్వజ్ఞులు కాగలిగినారు. అదే జన్మ సార్థకత్వమునకు ఏకైక మార్గము, శాంతి సుఖానికి ఉపాయము.